ఏపీలో ఎన్నికల రాజకీయం వేడెక్కుతోంది. వైసీపీలో సీఎం జగన్ సామాజిక లెక్కలతో అభ్యర్థులను మారుస్తున్నారు. టీడీపీ జనసేన పొత్తుతో ఎలాగైనా జగన్ను ఓడించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. అటు వైసీపీ ఇన్ఛార్జీలను మారుస్తున్న వేళ ఇటు టీడీపీ జనసేన తమ అభ్యర్థుల ఖరారుపై కసరత్తు వేగవంతం చేశాయి. జనసేన నుంచి పోటీ చేసే స్థానాలు, అభ్యర్థులను pawan kalyan దాదాపు డిసైడ్ చేశారు. జాబితాలో సీనియర్లకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏపీలో ఎన్నికలకు పార్టీలు సిద్ధం అవుతున్నాయి. అభ్యర్థుల ఖరారుపైన తుది కసరత్తు చేస్తున్నాయి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈ రోజు జరిగే యువగళం ముగింపు సభలో కీలక ప్రకటనకు రెండు పార్టీల అధినేతలు సిద్ధమయ్యారు. 2014 తర్వాత చంద్రబాబు, పవన్ ఒకే వేదిక మీదకు వస్తున్నారు. జనసేన పొత్తులో భాగంగా ప్రస్తుతానికి 27 అసెంబ్లీ, 2 లోక్సభ సీట్లు ఇచ్చేందుకు అంగీకారం కుదిరింది. దీన్ని అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. అనకాపల్లి, మచిలీపట్నం లోక్సభ స్థానాలు జనసేన కేటాయించడం దాదాపు ఖాయమైంది. రాజంపేట సీటు పైన చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అసెంబ్లీ స్థానాలపై మాత్రం ఒక అంగీకారానికి వచ్చారు. జనసేన కేటాయించే స్థానాల్లో pawan kalyan ఇప్పటికే తమ అభ్యర్థులను ఖరారు చేశారు. చేర్పుల తర్వాత అవసరమైతే మార్పులు చేసే అవకాశం ఉంది. pawan kalyan bhimavaram నుంచి పోటీ చేయడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. భీమవరంతో పాటుగా తిరుపతిలోనూ పవన్ చేస్తారని తెలుస్తోంది. కానీ ఇంకా నిర్ణయం జరగలేదని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఖరారు చేసిన జాబితాలో సీనియర్లకు ప్రాధాన్యత ఇచ్చారు. నెల్లిమర్ల లోకం నాగమాధవి, గజపతిపురం పడాల అరుణ, గాజువాక సుందరపు సతీష్, భీమిలి పంచకర్ల సందీప్ లేదా పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు, యలమంచిలి సుందరపు విజయకుమార్, ముమ్మడివరం పితాని బాలకృష్ణ పేర్లు ఖరారైనట్టుగా విశ్వసనీయ సమాచారం. అదేవిధంగా రాజానగరం బత్తుల రామకృష్ణ, రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్, కాకినాడ రూరల్ పంతం నానాజీ, పిఠాపురం ఉదయ్ శ్రీనివాస్, రామచంద్రాపురం చిక్కం దొరబాబు, జగ్గంపేట పోలిశెట్టి సూర్యచంద్రరావు, రాజోలు డిఎంఆర్ శేఖర్, bhimavaram pawan kalyan, తణుకు విడవడ రామచంద్రరావు, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్, నరసాపురం బొమ్మిడి నాయకర్, విజయవాడ వెస్ట్ పోతిన మహేష్, తెనాలి నాదెండ్ల మనోహర్, గిద్దలూరు ఆమంచి శ్రీనివాసరావు పేర్లు ఖరారు చేసినట్టు తెలుస్తోంది. ఈ నియోజకవర్గాలలో టీడీపీ ఇన్ఛార్జీలతో చంద్రబాబు మాట్లాడే అవకాశం ఉంది. జనసేనకు సీట్లు ఇస్తుండటంతో వారికి భవిష్యత్తు పైన హామీ ఇవ్వనున్నారు. ఆ తర్వాత తమ అభ్యర్థుల పేర్లను జనసేన అధికారికంగా ప్రకటించనున్నారు. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.